హలో అండి, welcome back to our Dream Home Tips and Vlogs. ఇవాళ మన ఛానల్లో Money saving box ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు నేను చూపించేస్తాను. మనం పిల్లల కోసం ఏవో ఒక స్నాక్స్ అయితే బయట నుంచి తీసుకొస్తూ ఉంటాం కదా, ఆ స్నాక్స్కి వచ్చిన బాక్సులని పడేయకుండా ఇలా నేను Money saving box అయితే రెడీ చేసుకున్నాను. ఇలా నేను కేక్స్కి వచ్చిన బాక్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ బాక్స్కి 2 సైడ్స్ కూడా గమ్ పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను. నేను ఈ బాక్స్కి అయితే లెటర్స్ కనిపించకుండా ఇలా గిఫ్ట్ పేపర్ అయితే కవర్ చేసుకుంటున్నాను. మీరు కలర్ పేపర్తో కూడా కవర్ చేసుకోవచ్చండి. ఇలా గిఫ్ట్ పేపర్తో కవర్ చేసేసాక ఇలా పైవైపు నేను మనీ వేయడానికి అయితే ఇలా డ్రా చేసుకొని హోల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా హోల్ పెట్టేశాక ఇక్కడ గిఫ్ట్ పేపర్తో అంతా కూడా కవర్ చేసేసుకోవాలి. ఈ Money saving box నేను ఆన్లైన్లో అయితే చూసానండి. ఆన్లైన్లో కొనడం కంటే ఇలా మనం ఇంట్లోనే వేస్ట్గా ఉండే వాటితో రెడీ చేసుకోవచ్చు అని అయితే నాకు అనిపించింది. అందుకే నేనైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఒక పేపర్ మీద అయితే ఇలా లైన్స్ డ్రా చేసుకొని అమౌంట్ అంతా కూడా వేసేసాను. నేను ఇక్కడైతే 25,000 అయితే సేవ్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఆన్లైన్లో అయితే 1 lakh నుంచి 2 lakhs వరకు అయితే ఉన్నాయండి Money saving box అనేవి. బట్ నేను ఇలా చిన్న అమౌంట్ నుంచి స్టార్ట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. అందుకే ఇలా ఒక పేపర్ మీద అమౌంట్ వేసుకొని మనం ముందుగా తీసుకున్న బాక్స్ మీద అయితే స్టిక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇది మనకి మనీ సేవింగ్ బాక్స్లో అయితే రెడీ అయిపోయింది. మనం డైలీ కాకపోయినా మన దగ్గర ఉన్నప్పుడు అమౌంట్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నామంటే మనకి ఒక్కసారిగా కొంత అమౌంట్ అనేది సేవ్ అయిపోతుందండి. ఇలా మనం అమౌంట్ ఇందులో వేసినప్పుడు పెన్తో ఇలా క్రాస్ పెట్టేసామంటే మనకి కూడా ఎంత అమౌంట్ వేసామన్నది ఒక ఐడియా అనేది ఉంటుందండి. Small amount become big saving అండి. నేనైతే వేస్ట్గా పడేసే ఈ బాక్స్ని మనీ సేవింగ్ బాక్స్లో అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసి మనం మన పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు కూడా వాళ్ళ సేవింగ్స్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు. అండ్ వాళ్ళకి కూడా ఇలా రీయూజ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఇలాంటి బాక్స్లని మీరైతే ఏం చేస్తున్నారు, పడేస్తున్నారా? అయితే ఈ వీడియో చూసారంటే అస్సలు పడేయరండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో అయితే బోల్డ్ అని రాబోతున్నాయండి. ఈ టిప్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.